రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికూడి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమల కబ్బరావు గ్రామం. అయితే ప్రస్తుతం అయితే మనకి ఇది నాటు వేసిన వరి. ఇది వచ్చేసి నెల పది రోజులు అవుతుంది. అయితే ఇది బాడవ పొలం. ఇది దీంట్లో అయితే కలుపు అనేది కలుపు పుట్టడం అనేది జరిగింది. అయితే దానికోసం అనేది మేమైతే ఇగో ఇప్పుడు ఈ మందులు అయితే పిచికారీ అయితే చేయడానికి అయితే వచ్చినాము. ఒకసారి చూడండి, ఇది ఎఫినిటీ. ఇది వచ్చేసి మనకి తుంగకైతే పనిచేస్తుంది. ఇది ఇది అక్కడ ఎక్కువ పడితే తక్కువ తక్కువ కొట్టుకోవద్దు. ఇది కరెక్ట్ మోతాదులో అయితే కొట్టుకోవాలి. ఒకసారి మేమైతే దీన్ని అయితే ఎకరన్నరకి కలుపుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు
ఇలా పోయి కౌన్సిల్ అది ఫస్ట్
ఎర్రపోయినది
అది అట్నే ఉంచు. ఈ కొద్దిగా పోసినది.
ఇది వచ్చేసి ఇది కూడా తుంగకే పనిచేస్తుంది. ఇది బొద్దు తుంగకి పనిచేస్తుంది. ఇది వ్యవసాగ్రహం. ఇది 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 పొడుగురా, ఇది అలా కలుపుతాను డైరెక్ట్ అలానే పోద్దాను కానీ. ఇది వచ్చేసి ఎనిమిది వందల ఎంఎల్ ఉంటుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇలానే పోతాను ఇక డైరెక్ట్. అలా
చూడండి, ప్రస్తుతం అయితే మనమైతే ఈ విధంగా అయితే కలుపుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి కౌన్సిల్ యాక్టివ్. ఇది వచ్చేసి అన్ని రకాల జాతులను అయితే బొద్దుని బొద్దుకు పనిచేస్తుంది. ఇది దారకకి, గొలిబ, అదేవిధంగా చిప్పరకి వీటిని అయితే ఇది వచ్చేసి ఎకరానికి వచ్చేసి నైంటీ గ్రామ్స్ని అయితే మనం పోసుకోవాలి. అయితే మేము ఎకరన్నరకైతే కలుపుకుంటున్నాం. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి ఇది ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ప్యాకెట్. ఇది మాకు ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి ఒకటే సింగిల్ ప్యాకెట్, పెద్ద ప్యాకెట్ దొరకకపోతే మేము చిన్న ప్యాకెట్స్ అనేది దొరికిన అవి తెచ్చుకోవడం అనేది జరిగింది. ఒక్కొక్కటి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఇవి. ఒక ఎకరానికి వచ్చేసి నైంటీ గ్రామ్స్ అయితే మనం కలుపుకోవాలి. అదేవిధంగా టాటా సైలో ఇది దీంతో పాటుగా దీన్ని వేరే క్లించర్ అయినా ఏం లేదు, ఇది టాటా సైలో వాళ్ళది. మేమైతే ఇది వచ్చేసి ఓన్లీ దారక అనేది పనిచేస్తుంది. అయితే మాకు ఈ పొలంలో అయితే విపరీతంగా ఉన్న దారక అయితే పొలాన్ని ఇది అగ్గి తెగులు రావడం అనేది జరిగింది. ఇది జింకు లోపం వచ్చేసి ఈ పొలం అనేది బాగా బాడా పొలం అయితే జింకు లోపం వచ్చింది దీనికి. దానివల్ల అప్పుడు పొలాన్ని బాగా ఆరబెట్టడం అనేది జరిగింది. ఆరబెట్టడం వల్ల మా దాంట్లో ఇప్పుడు ఈ పొలంలో అయితే కలుపు అనేది ఎక్కువగా పెరిగింది. దానికోసమని ఇప్పుడు దారకకి ఇది రెండు ఎకరాలకైతే పావు లీటర్, ఇది రెండు ఎకరాల పావు టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే ఇప్పుడు మేము రెండు ఎకరాలకి ఎక్కువ డోసులో పోసుకున్నాము. ఓన్లీ దారక కోసమే కాబట్టి ఎక్కువ అనేది మందు అనేది స్ప్రే చేసుకోవడం జరిగింది. అయితే మనం ఈ మందులు అనేది స్ప్రే చేసుకోవడానికంటే ముందుగా మనం అయితే పొలాన్ని అయితే రెండు రోజులు రెండు మూడు బార పొలం కాబట్టి వారం రోజుల సంది మేమైతే దీన్ని బాగా పూర్తిగా నీరు లేకుండా ఆరిన దాకానైతే చేసుకోవాల్సి వచ్చింది.
ఉన్న కాడ కిందికి కొట్టు.
ఇలా ఆరినాక మనం అయితే ఈ ఇలా మందునైతే పిచికారి చేసుకోవడానికి మేమైతే ట్రాక్టర్ పంపుతోనే స్ప్రే చేసుకోవడం జరుగుతుంది.
అయితే మనం మందు అయితే స్ప్రే చేసుకున్న తర్వాతనైతే రెండు రోజుల తర్వాత మనం నీరు పెట్టుకున్న రోజునైతే మనమైతే యూరియా వేస్తేనైతేనే ఈ కలుపు అనేది తొందరగా నివారించుకోవచ్చు. ఎకరానికి యూరియా వచ్చేసి ముప్పై కేజీ నుంచి నలభై కేజీల చొప్పున యూరియాని అయితే మనం వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే ఈ పొలంలో ఉన్నటువంటి కలుపు అయితే మనమైతే మీరు చూడండి తొందరగా అయితే చనిపోతుంది. యూరియా వేయకపోతే కలుపు అనేది చావటం అయితే లేటు పడుతుంది. మీరు ఒకసారి యూరియా వేసుకొని చూసి అది ఒక రిజల్ట్ని మాకు మళ్ళీ మీరు తెలియజేయాలని మేమైతే మిమ్మల్ని కోరుకుంటున్నాము. అయితే మీరైతే స్ప్రే చేసేటప్పుడు మాత్రానికి మొదటి రెండు రోజుల ముందుగా నీటిని అయితే పూర్తి తీసేయండి. అదేవిధంగా తర్వాత రెండు రోజుల తర్వాత నీటిని అయితే పెట్టి యూరియాని అయితే చల్లండి. Thank you for more updates.